ipl twenty twenty సిక్స్లో ఖచ్చితంగా చెప్తున్నా, ఇప్పుడు నేను చెప్పబోయే ఫోర్ ప్లేయర్స్ పక్కాగా ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆడిన టీంలో కాకుండా ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో కొత్త టీంలో ఆడతారు అని నేను చెప్పడానికి నైంటీ నైన్ పర్సెంట్ గ్యారంటీ కూడా ఇవ్వగలను. ఎందుకంటే రూమర్స్ అలా ఉన్నాయి, సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి, స్టాట్స్ అలా ఉన్నాయి. అండ్ అలాగే ఫ్రాంచైజీలో ఉన్న కోచెస్ అందరూ వీళ్ళ కోసం తెగ హంటింగ్ చేస్తున్నారు. అసలు ఆ నలుగురు ఎవరు అని తెలుసుకుందాం. ఫస్ట్ అయితే I P L twenty twenty six trade రూమర్స్లో ఉన్న నెంబర్ వన్ ప్లేస్ తిలక్ వర్మాది. ఏ టీం వాళ్ళు వెయిట్ చేస్తున్నారంటే తన కోసం రెండు టీంలు ఉన్నాయి. ఆ రెండు టీములు చెప్పే ముందు తన గురించి ఒక క్లారిటీ ఇద్దాం. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో హార్దిక్ పాండ్యా క్యాప్టెన్సీలో ముంబై ఇండియన్స్. సో తిలక్ వర్మ ఆడుతున్నాడు ముంబై ఇండియన్స్ తరఫున. కానీ తనకు ఒక అన్యాయం, తనకి కొంచెం అవమానం జరిగింది. అది ఎలాగంటే మ్యాచ్ మధ్యలోనే తిలక్ వర్మని రిటైర్డ్ అవుట్గా ఇవ్వడం జరిగింది. అంటే అవుట్ అవ్వకుండానే తను మాత్రం పెవిలియన్ బాట పట్టేశాడు. ఆ రోజు తిలక్ వర్మ ఫామ్లో లేడని ఆ